రాముడిని అడ్డుపెట్టుకుని బీజేపీ ఓట్లు పొందే ప్రయత్నం చేసిందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ అయోధ్య రాముడి అక్షింతలను అడ్డుపెట్టుకుని బీజేపీ ఓట్లు పొందే కుట్ర చేసిందని మండిపడ్డారు. అయోధ్యలో బీజేపీ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో ఒక్కసారి ఆ పార్టీ నాయకులు ఆత్మ విమర్శ చేసుకోవాలని సూచించారు. బీఆర్ఎస్ పార్టీ నియంతృత్వ పాలనతోనే రాష్ట్ర వ్యాప్తంగా మూడో స్థానానికి పడిపోయిందని ఎద్దేవా చేశారు. పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గడ్డం వంశీకృష్ణ గెలుపొందడం పట్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు స్వీట్లు తినిపించి గెలుపు కోసం కృషి చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.
బీజేపీ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని సెంటిమెంట్, రాముణ్ణి అడ్డం పెట్టుకుని సెంటిమెంట్ ఒక అక్షంతలను పంపించి గ్రామాల్లో కూడా ఒక ఉధృతమైన వాతావరణం ఏర్పాటు చేసి ఒక సెంటిమెంట్ క్రియేట్ చేసిన సందర్భంలో కూడా అయోధ్యలో కడుతున్నటువంటి రామాలయం కడుతున్నటువంటి అయోధ్యలో భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయో ఒక్కసారి బీజేపీ పార్టీ నాయకులందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి మనం చేసుకుంటున్నాం. దేవుడి యొక్క భక్తి అనేది గుండెల్లో ఉండాలి, రాముడు దేవుడు అనేది దేవాలయంలో ఉండాలి. ఆ విధంగా మన ఆలోచన విధానం ఉండాలి. కానీ దేవుడిని ముందు పెట్టి మేము ఓట్లాడతామనే విధానం లోపల ప్రజలకు అందుబాటులో ఉన్న విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలించాలి. నాయకత్వం కూడా ఏం చేయాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి మన పార్టీ నాయకులు కానీ ప్రజలకు పెంచే సంక్షేమ కార్యక్రమాలు కరెక్ట్గా మనం పనిచేస్తున్నామా పనిచేస్తలేమా, ప్రజలకు మన ఫలాలు అందుతున్నాయి అందుతలేమని చెప్పి నాయకుడు ఉండాలి. కానీ మన గత 10 సంవత్సరాల నాయకత్వం ఎట్లా నడిచిందో మీడియా మిత్రుల సాక్ష్యం. అందుకే ప్రజలందరూ గ్రహించే ఇలా వాళ్ళ మూడో స్థానం పంపించిండ్రు. ఏదైతే రాముడు అనే ఒక సెంటిమెంట్తోని ఆ యొక్క ఏదైతే ఆ సున్నితమైన సెంటిమెంట్తోని వాళ్ళు రెండో స్థానం రావడం జరిగింది. స్థానిక ఎన్నికలు, రేపు sarpanch elections, MPTC elections, ZPT elections నెలాఖరికి మా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తాడు 2-3 రోజుల లోపల. అప్పుడు తెలుస్తాయి ఫలితాలు, వాస్తవికలు ప్రజలు ఎవరు ప్రజలకు ఆశీర్వదిస్తారనే విషయాలు వాస్తవాలు అప్పుడు బయటపడతాయనే విషయాన్ని మరొకసారి మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటున్నా. మరి పెద్ద ఎత్తున పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ప్రజలు ఆశీర్వదించి వంశీకృష్ణ గెలిపించినందుకు మరొకసారి జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి.